హాయ్, నమస్తే, నేను మీ Nandini. Welcome back to Nandini Ramesh world. ఈరోజు మనం నోరూరించే సూపర్ టేస్టీ ఫిష్ గ్రేవీ ఎలా చేయాలో చూద్దాం. ఒక్కసారి ఈ స్టైల్లో చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే కావాలనిపిస్తుంది. ఫస్ట్ 1 కేజీ ఫిష్ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఇదంతా బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇదంతా ఇలా మ్యాగ్నేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 4 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి వేసుకొని ఇది పేస్ట్ కింద చేసుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలో లైట్గా చింతపండు పులుపు కోసం ఈ చింతపండుని ఒకసారి వాష్ చేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. మీకు క్వాంటిటీ తెలియడం కోసం నేను ఇలాగ 4 తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ ఇందులో వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాకుండా ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి మధ్య మధ్యలో 2 సైడ్స్ టర్న్ చేసుకుంటూ లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫిష్ ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మిగిలినవి కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వేరొక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక 6 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, 2 యాలకులు వేసుకొని ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫిష్ గ్రేవీకి ఈ మసాలా మంచి టేస్ట్నిస్తుంది. ఇవన్నీ ఇలా వేయించుకొని చివర్లో ఒక బ్లాక్ స్టోన్ ఫ్లవర్ వేసి ఇది మెత్తగా గ్రైండ్ చేసుకొని పొడి చేసి పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో మనం ఫిష్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అది ఒక 3 స్పూన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, 4 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ మనకి ఎంత బాగా ఫ్రై అయితే మనకి గ్రేవీ అంత టేస్ట్ వస్తుంది. ఇదంతా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడినంతగా సాల్ట్. ఇందులో కొంచెం సాల్ట్ తగ్గించి వేసుకోండి. ఆల్రెడీ మనం ఫిష్ ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం. అలాగే మనం పొడి చేసి పెట్టుకున్న మసాలా కూడా ఇందులో వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇదంతా ఇలా మిక్స్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్న చింతపండు కూడా పులుపు ఇందులో వేసేసుకోవాలి. ఇది 5 మినిట్స్ పాటు ఇలా కుక్ చేసుకొని ఇప్పుడు ఇందులోనే మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ ఇందులో వేసేసుకొని ఎక్కువగా మెదపకుండా లైట్గా ఇదంతా ఒకసారి గ్రేవీ అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇవన్నీ ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి.
10 మినిట్స్ తర్వాత చూడండి, మనకి ఫ్రై నుంచి ఆయిల్ సెపరేట్ అయిపోయింది. ఇదంతా ఒకసారి ఇలా లైట్గా కలుపుకొని చివర్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఫిష్ గ్రేవీ రెడీ అయిపోయింది. ఇది ఒక్కసారి ట్రై చేశారంటే మరలా మరలా ప్రిఫర్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అస్సలు మిస్ అవ్వద్దు ఈ టేస్టీ రెసిపీని. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.